ఇక్కడ బాగుండంటే ఎవరు మనమే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకీ నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు నిన్న మధ్యాహ్నం రెండు గంటల కదా ఎక్కడ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలో తేయాల్సిందే ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు రామా స్టేషన్ దాకా వస్తాను సాయంత్రానికి నాటుకోటి పులుసు పెట్టవే అలాగే ఈడేటర్ సీరియస్ గా చేద్దాం అంతా సిల్లిగా కామెడీ చేస్తున్నాడు లాకప్ లేచి లాటిల్ తిరగ తిట్టే కామెడీ కాస్త ట్రాజడీ అయిపోతుంది అంతేలేదు ఎందుకు సార్ అలా ఊగిపోతారు ఫైరింగ్ చేయడానికి వెళ్ళే గోండ ఏదో చేయట్లేదే వాళ్ళు ఏమి రొటీన్ గా గొడవలు చేయట్లేదే వెరైటీగా కామ్ గానే ఉన్నారు కదా సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మరి ఎందుకు ఏం లేదు సార్ పాండు మా టింబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబరు మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటో కనుక్కుందామని వచ్చాం సార్ అంతే పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్ మా పౌరోక్ల సంఘంలోనూ పాండు మెంబరేనండి ఆయన మా మెకానిక్ క్రీన్ లో కూడా మెమరేనండి ఎన్నేదో గొడవ జరిగింది అన్నారుగా అప్పుడు పాండు మాతోనే ఉన్నాడండి బహుశా మీకేదో తప్పుడు సమాచారం అందింటుంది లేకపోతే మీరెందుకు కోరబడతారు సార్ అసలు ఈ సమాచారం మీకు ఎవరిచ్చారో కనుక్కొని అవసరమైతే సీఎం గారి దాకా వెళదామని వీళ్ళంతా వచ్చారు సార్ అంతే కాని ఎవరికి నన్ను మాత్రం కాదండి ఏమండీ అన్నట్టు ప్రస్వాళ్లు టీవీ ఛానల్ వస్తున్నారా ఆ ఏ టీవీ మా టీవీ కెమినీ టీవీ అందరూ వచ్చేస్తా ఉన్నారు టీవీ నాయనండి మాత్రం డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి మీడియా అండి వీళ్ళంతా అపార్థం చేసుకుని పోలీస్ స్టేషన్ చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనిపండి ఎంతైనా మాసి కదండి సారీ పండు ఇంత మంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసిండు ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది వస్తాను పండు రావు నో డౌట్ ఏంటయ్యా చూస్తున్నారు సినిమా ఇక్కడ సెంటిమెంట్ హీరోలా కనిపించిన మాస్ ఫాలోయింగ్ ఉంది అవును సార్ సరిపోయింది మినిస్టర్ గారు ఏదో చేయాలి చేస్తున్నాడుగా ఇంతకు ముందు ఐటమ్స్ బొమ్మలా ఆడుకునేవాడు వాడుకునేవాడు పాప మా అంజన్ చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు ఆహా మినిస్టర్ గారు అందరిని ఆరాధించే కళ ఉందండి నీ దగ్గర జనాలు చూసి పారిపోయే కళ ఉన్నట్టు ఎంబీబీ బాగుందా సూపర్ సార్ నేను అడిగింది ఫిగర్ గురించి కాదు పెయింటింగ్ గురించి నచ్చిందా నచ్చింది నచ్చింది కానీ మీరు ఎవరు నాకు నచ్చలేదు పెద్ద పొడింగ్ అంటావు అంజలికి బేల్ రాకుండా చేయలేకపోయాం ప్రమోషన్ కావాలంటాడు కనీసం పండు అరెస్ట్ చేయలేకపోయాడు బెయిల్ వచ్చినంత మాత్రం కేసు కొట్టేసినట్టే ఏంటి అబ్బా ఆ అమ్మాయి శిక్ష ఎంచడం భలే పనినే అంజలి శిక్ష పడ్డం కాదు నాకు కావాల్సింది అంజలి కావాలి ఎట్ట బావా మధ్యలో ఆ పాడు కూడా ఉన్నాడుగా వాళ్ళ గురించి ఏందన్నా ఈ పోలీసులు ఈ పవరు నువ్వు ఒక్కసారి వాళ్ళు రాదే ఇది టైం కాదు సీఎం చుప్పంత మన మీద ఉంది తొందర పడితే పదవికి మోసం వస్తుంది అడేంత్రా నేను ఢిల్లీ వెళ్తున్నానుగా తిరిగి వచ్చే వరకు కామ్గా ఉండండి తర్వాత చూద్దాం నమస్తే సార్ సార్ నా కాంట్రాక్ట్

అలా ఎందుకు నీకు నేను ఇప్పటికీ నీ గురించి బాధపడతాన బెయిల్ వచ్చినంత మాత్రాన్ని అంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ బస్తీ జనం వీళ్ళంతా ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు ఏం లేదు బాబాయ్ పిల్లల్లో పెద్దవాళ్ళు అందరు కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే అల్లలో పెద్దవాళ్ళు అందరూ చూశారుగా బాగా చూడండి కరెక్టే వెరైటీగా ఉంది కదా కట్టుకుంటాడు ఇది ఆసనాలి పనికిరాడు అర్థమైందా అది ఈ ట్రక్కు షట్ హే కొట్టొచ్చు మనసు తంపుకుని ఆడదన్నీ కొట్టచ్చు అటు ఇటు గాని వడివి నిన్ను పాండు కొట్టమంటరా నేను నమ్మిన స్నేహితురాలు నన్ను వచ్చే అంత మాట అంటే వాడి పాడెక్కించుకుంటా అమ్మాయిని వాడి పక్కలో చేరమంటావా పోరాప్పీ నాన్నా నాకు డౌట్ అడుగమ్మా నేను నీకు పుట్టానా అమ్మకు పుట్టానా అమ్మకే పుట్టావు అదేంటౌట్రా మా ఇద్దరు కలిపే పుట్టు ఏమీ నిజమే కదా కూరుకోండి నాన్న డిస్టర్బ్దా జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళిపోద్ది అరే మీ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టు అండి చేసే ముగుడికే కదా విలువిస్తారు అంటే అంటే పని చేసే మొగుడికే కదా ఏ భార్య అనే విలువేస్తుంది కావుడు కూడా తెగ వినిపిచ్చేస్తాడు నాకే నీకెందుకు ఇప్పుడు కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరు ఏటా నోట్లో చూడకుంటావు అదేదో బయటకి చెప్పచ్చు కదా చెప్తే గుండె ఆగిపోద్ది వెళ్ళి వేసుకోట ఆసనాలు అదొకటి చాలా నువ్వు కాగుతున్నాను కదా నాకు మీతో ఏం మాట చికాకే చచ్చే కొత్త మంచి పీడీలు పోతాడేంటి

ఏంటి ఇంత మంచి న్యూస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవడం మానేసి ఈ పరిస్థితుల్లో నేను అదేంటి ఎప్పటి నుంచే నీకు ఇది డ్రీమ్ కదా కళలు అందరూ కంటారు కానీ అది నిజం చేసుకోవటం ఆశపడటానికి అర్హత ఉండాలో లేదో తెలియదు కానీ అది నెరవేర్చుకోవడానికి మాత్రం అదృష్టం ఉండాలి అది నాకు లేదు ఎలాగైనా అనుకున్నది సాధించి అమ్మ నన్నులకు ఆత్మశాంతి కలిగించాలనుకున్నారు ఇంత జరిగాక అంజలి